శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 115, 116 ఈ రెండు శ్లోకాలు చదువుకుని వాటికి అర్థం తెలుసుకుందాం Parameswari అనుగ్రహంతో. నిత్యతృప్త భక్తనిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి Parashakthi పరానిష్ఠా ప్రజ్ఞానఘనరూపిణి మాధ్వీపానాలసామత్త Matruka varna rupini. Parameswari యొక్క తత్వము, ఆమె యొక్క విరాట్ స్వరూపము, ఆ తల్లి యొక్క శ్రేష్టమైనటువంటి గుణగణాలు ఇవన్నీ ఎలా ఉంటాయి? అసలు ఒక ఆకారాన్ని ధరిస్తే ఎలా ఉంటుంది, ఆకారాన్ని ధరించకపోతే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా ఇస్తూ ఉన్నారు మనకి లలితా నామాల్లో. అంటే మనలో లేనటువంటివి ఏంటి, Parameswari అయినటువంటి జగన్మాతలో ఉండేటువంటి లక్షణాలు ఏంటి? నిత్యతృప్త, తృప్తి అంటే వస్తు సంయోగం లేనటువంటి తృప్తి, ఇది తల్లి దగ్గర ఉండేటువంటిది. ఆమె ఎప్పుడు కూడా సంతుష్టితో ఉంటుంది, ఏ లోటు లేదు. మనకి ఎంత ఉన్నా కూడా ఆ తృప్తి అనేటువంటిది ఉండదు, ఏ విషయంలోనూ కూడా ఉండదు. అయితే జ్ఞాన సాధన విషయంలో మాత్రం ఆ ఒక్క లక్షణాన్ని మనం సమన్వయం చేసుకోవాలి. అంతేకాని జ్ఞాన సాధనలో తృప్తి అనేటువంటిది మాత్రం ఎవరికీ ఉండకూడదు. అట్లాంటప్పుడు ఆ మనిషి ఆ పరాతత్వాన్ని తెలుసుకోవడానికి ఎంత మాత్రము కూడా ముందుకు వెళ్ళలేడు. కానీ Parameswari అయినటువంటి తల్లి ఎటువంటిది? నిత్యతృప్త, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు పోయేటువంటిది కాదు. మనలాంటి సామాన్యమైనటువంటి ప్రాణులకేమో ఒకప్పుడు కాస్త సంతృప్తిగా ఉంటాం, ఒకప్పుడు మళ్ళీ అసంతృప్తితోనే వేగిపోతూ ఉంటాం. కానీ తల్లి దగ్గర ఉండేటువంటి తృప్తి ఇటువంటిది కాదు. ఆమె నిత్యతృప్త భక్తనిధి, భక్తులందరికీ కూడా పెద్ద పెన్నిధి లాంటిది. భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి. నియంత్రి అంటే అన్నిటినీ కూడా తన నియంత్రణలో పెట్టుకున్నటువంటిది. జీవగణాలు, దేవగణాలు, పశుపక్ష్యాదుల గణాలు అన్నీ కూడా, అన్నింటినీ కూడా, గ్రహ నక్షత్రాది మండలాలు ఇవన్నీ కూడా తల్లి యొక్క ఆజ్ఞను అనుసరించి నడుస్తూ ఉంటాయి. అందుకనే అన్నింటినీ కూడా నియమించి నియంత్రించేటువంటి మహాశక్తి స్వరూపిణి Parameswari. నియంత్రి నిఖిలేశ్వరి. ఆమె నిఖిలము నిండి ఉన్నది కాబట్టి ఆమె నిఖిలేశ్వరి. నియంత్రి, నిఖిలేశ్వరి ఈ రెండు సమానంగానే మనం చెప్పుకోవచ్చు. మైత్రియాది వాసనా లభ్య, ఇది ఒకటి మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం. ఆ తల్లిని పొందటానికి ఏమేమి లక్షణాలు ఉండాలి అంటే ఇక్కడ 4 లక్షణాలు చెప్తున్నారు. మైత్రియాది అని అన్నారు. మైత్రి మొదలైనటువంటి ఏమిటి ఆ 4 లక్షణాలు అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష.
ఇవి 4 సంస్కారాలు, 4 వాసనలు ఒక రకంగా చెప్పుకోవాలంటే. అంటే మనిషిని ఏ విధంగా ఒక ఉన్నత స్థితికి తీసుకువెళ్ళటానికి కావాల్సినటువంటి లక్షణాలు ఇవి. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. ఇవే లక్షణాలు భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు భక్తి యోగంలో. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. ఎవడు నాకు భక్తుడు అంటే ఈ లక్షణాలు ఉన్నటువంటి వాడే భక్తుడు అని చెప్పి అక్కడ ఆయన చెప్పాడు. పరబ్రహ్మతత్వం ఎప్పుడు కూడా ఒకలాగానే ఉంటుంది. ముందు ఈ విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళేటువంటి సాధకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఈ నాలుగు కూడా. మైత్రి, తన భావాలతో ఏకీకృతమయ్యేటువంటి వాడి పట్ల మైత్రితో ఉండాలి. మైత్రి భావాన్ని, ఇదే సత్సంగత్వం అనేటువంటిది. ఆదిశంకరులు చెప్పినటువంటి సత్సంగత్వే నిస్సంగత్వం అని ఎలా చెప్పారో, ఒక సత్సంగత్యాన్ని పెంపొందించుకోవాలి. దుర్మార్గులతో, దుష్టమైనటువంటి భావాలతో ఉన్నటువంటి వాళ్ళతో మనం సాంగత్యాన్ని ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. కరుణ రెండవది. కరుణ అంటే దుఃఖపడుతూ ఉండేటువంటి వాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి. చేతనైతే సహాయం చేయాలన్నమాట. కనీసం ఒక్కొక్కసారి మాట సహాయం కూడా వాళ్ళకి ఎంతో ఉపకరిస్తుంది. అదే పుణ్యాత్ములు ఉంటారు, లేకపోతే మనకంటే అధికులైనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళ పట్ల ముదితులై ఉండాలి, అంటే సంతోషాన్ని ప్రకటించాలన్నమాట. క్రూర స్వభావం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, శత్రువులు. ఇటువంటి వాళ్ళ పట్ల మనం ఉపేక్షాభావాన్ని వహించాలి. అంతేగాని వాళ్ళతో ఎప్పుడూ కూడా సాంగత్యం చేసి వాళ్ళ లక్షణాలు మనకు అంటించుకోకూడదు. దాంతో మనకు ఉండేటువంటి కాస్తో కూస్తో పుణ్యం కూడా పోతుంది. వీటి ద్వారానే తల్లి లభిస్తుంది అని చెప్పి స్పష్టంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మైత్రి ఆది వాసన లభ్య. సృష్టి అంతా కూడా లయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు మహాతాండవాన్ని చేస్తూ ఉంటే దానికి సాక్షిభూతంగా ఉన్నటువంటి తల్లి Parameswari ఒక్కతే. అంటే సర్వోత్కృష్టమైనటువంటి స్థితి, శివాశివుల ఏకస్వరూపమే ఇది. ఇంకా ఆయన తాండవ నృత్యం చేస్తూ ఉంటే ఎవరు సాక్షిగా ఉంటారు? అంతా లయమైపోయిన తర్వాత తల్లి తప్ప ఇంకెవరూ ఉండరనమాట. అందుకని మహాప్రళయ సాక్షిని. తర్వాతి శ్లోకంలో Parashakthi పరానిష్ఠ. Parashakthi అంటే సర్వోత్కృష్టమైనటువంటి శక్తి. ఇది పరబ్రహ్మకు ఉండేటువంటి ఒక సహజమైన స్వాభావికమైనటువంటి లక్షణం. ఈ శక్తి తెచ్చిపెట్టుకుంటే వచ్చేటువంటిది కాదు. ప్రతి వాడి శరీరంలో కూడా సప్తధాతువులు అంతకుముందు మనం చెప్పుకున్నాం. ఈ సప్తధాతువులతో పాటుగా ప్రాణము, జీవము అనేటువంటి ఇంకొక రెండు కూడా కలిసి మొత్తం 9 ధాతువులు అని చెప్పి చెప్తారు.
ఈ 9 ధాతువుల్లో ప్రాణము జీవము ఏమో అవ్యక్తంగా ఉంటాయి, చాలా సూక్ష్మతమ రూపంలో ఉంటాయి. అంతే కదా. ప్రాణము ఎక్కడ కనపడుతుంది? ప్రాణాన్ని తప్పించి జీవుడు ఎక్కడ ఉంటాడు? కనపడడు అసలు. కాకపోతే నేను నేను అని చెప్పి అనుకుంటూ ఉంటాం కానీ మనము ఆ జీవుడు ఎలా ప్రవేశించాడు ఈ శరీరంలోకి, ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా బయటికి పోతూ ఉన్నాడు మళ్ళీ, ఇవన్నీ కూడా అసలు మనకి సుబోధకంగా ఉండవు. అందుకని చాలా ఇది సూక్ష్మతమమైనటువంటి శక్తి, ఇది Parameswari యొక్క శక్తి అన్నమాట. ఈ 9 ధాతువులకి కూడా మూలమైనటువంటి శక్తి ఆ Parashakthi, ఇదే చిచ్చక్తి. అంటే విశ్వం వ్యాప్తంగా గనక ఉన్నట్లయితే అది చిచ్చక్తి అని చెప్పి చెప్పుకున్నాము. ఒక శరీరానికి గనక పరిమితమై ఉన్నట్లయితే అది Kundalini Shakti అని చెప్పి ఇంతకుముందు చెప్పుకున్నాం. అటువంటి చిచ్చక్తి స్వరూపిణి, కుండలిని స్వరూపిణి, పరా శ్రేష్టతమమైనటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి తల్లి Parashakthi పరానిష్ఠ. నిష్ఠ అంటే ఒకదాని యందు సువ్యవస్థితమై నిలబడి ఉండటం. అంటే అన్నింటిలో కూడా ఆత్మస్వరూపంగా చైతన్య స్వరూపంగా నిలబడి ఉండేటువంటి తల్లి ఇది. ఆ పరమాత్మ యొక్క ఆ చిచ్చక్తి స్వరూపమే ఇది. Parashakthi పరానిష్ఠ ప్రజ్ఞాన ఘనరూపిణి. ఆ పరబ్రహ్మ యొక్క తత్వం ఏ విధంగా ఉంటుంది? ప్రజ్ఞానము అంటే ఏంటి? ప్రకృష్టమైనటువంటి జ్ఞానం, ఎక్కడ తొట్టుపాటు అటు ఇటు కానటువంటి జ్ఞానం. ఇది ఎక్కడ చూసినా కూడా ఒకలాగానే ఉంటుందన్నమాట. ఏ కొంచెము కూడా అవిద్యా వాసన లేనటువంటి చాలా స్వచ్ఛమైనటువంటి జ్ఞానం. చక్కెరతో చేసినటువంటి ఒక చిన్న పంచదార చిలక అని చెప్పినది ఉంటుంది. దాన్ని ఎటువైపు చూసినా కూడా తీయగానే ఉంటుంది, ఏ పక్క రుచి చూసినా కూడా తీయగానే ఉంటుంది. అదేవిధంగా ఆ తల్లి యొక్క తత్వం అనేటువంటిది అంత ప్రజ్ఞాన ఘనరూపిణి అయినటువంటి ఆ Parameswari యొక్క తత్వం అనేటువంటిది అంత సంపూర్ణమైనటువంటి ఘన రూపంలో కనపడుతూ ఉంటుంది. అటువంటి ప్రజ్ఞాన ఘనరూపిణి అయినటువంటి తల్లి మాధ్వీపానాలస మత్త. మాధ్వీపానాలస, మాధ్వీ అంటే మధువుతో చేసినటువంటిది. మధువు అంటే ఏంటి? తేనె. తేనెతో చేసినటువంటి ఆ రసాన్ని ఇష్టపడుతూ ఉంటుందట తల్లి. అందుకని మాధ్వీపానాలస అంటే ఇంకొక రకంగా ఏమని చెప్పచ్చు అంటే వేదవాక్యాల వల్ల, వేదస్థుతుల వల్ల కలుగుతూ ఉండేటువంటి ఆనంద స్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని అనుభవించేటువంటి తల్లి, దానికి సంతోష తరంగిత అయినటువంటి తల్లి. చిట్ట చివరి నామం ఇందులో Matruka varna rupini. అన్ని అక్షరాలు కూడా వర్ణ సమామ్నాయం అంతా కూడా Parameswari యొక్క తత్వమే. అంటే అకారం నుంచి క్షకారం దాకా ఉండేటువంటి అక్షర స్వరూపాలన్నీ కూడా పరబ్రహ్మతత్వాన్ని తెలియచేసేటువంటివే. ఈ అక్షరాల సంయోగం వల్లనే అనేక భాషలు పుట్టినాయి. ఆ భాషల్లో అనంతమైనటువంటి వాంగ్మయం అంతా కూడా సమృద్ధంగా వచ్చింది. వాటికి మూలమేమిటి? అంత వాంగ్మయం వచ్చింది, ఇన్ని భాషలు వచ్చినాయంటే వాటికి మూలమేంటి? అక్షరాలే కదా. ఆ అక్షరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆ పరబ్రహ్మతత్వం నుంచే వచ్చినాయి అన్నమాట.
అసలు ఈ అక్షరాలకు కూడా వర్ణాలు ఉంటాయటండి. ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క రంగులో కూడా ఉంటుంది. ఇప్పుడు అచ్చులు హల్లులు అని చెప్పి మనం చెప్పుకుంటాం. అచ్చులు ఏమిటి? అచ్చులు అకారం నుంచి హకా అమ్మ అహా దాకా ఉండేటువంటి అచ్చులు. వీటిని స్వరములు అంటాము, ప్రాణములు అంటాము. ఇవన్నీ కూడా శుద్ధ స్ఫటిక రూపంలో ఉంటాయి. అంటే వీటికి ప్రాణములని ఎందుకు పేరు వచ్చింది అంటే హల్లులు స్వతంత్రంగా అది వ్యవహరించలేవు. అచ్చులేమో తల్లి యొక్క స్వరూపము, హల్లులేమో పరమేశ్వరుడు యొక్క స్వరూపం. అచ్చుల తర్వాత మనకి 5 వర్గలు ఉన్నాయి. కవర్గ, పవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ అని. కఖ గ ఘ ఞ చ ఛ జ ఛ టాటా ఢ ఢ ఇవన్నీ గుర్తు ఉండే ఉంటాయి బహుశా. వీటి యొక్క రంగు ఏమిటి అంటే పగడపు కాంతిలో ఉంటాయట. ఈ స్పర్శాక్షరాలు అంటే ఈ 5 వర్గల తర్వాత యారలవ శేష సహ అనేటువంటి అక్షరాలు ఉన్నాయి కదా. ఈ అక్షరాలు పసుపు వర్ణంతో ఉంటాయట. ఇక క్షకారమేమో అరుణ వర్ణంతో ఉంటుందట. ఒక అక్షరం ఏర్పడాలి అంటే ఒక అచ్చు ఒక హల్లు కలవాలి. స్వర సంయోగం లేకుండా అక్షరం అనేటువంటిది పలకటానికి అసలు రాదు. ఇప్పుడు పలక ఉన్నది, ప అనేటువంటి దానిలో పకారము ప్లస్ ఆ ఉంది. అప్పుడే ప అనేటువంటి దాన్ని మనం ఉచ్చరించగలుగుతున్నాం. ఇక్కడ ఈ హల్లులన్నీ ఏమో శివస్వరూపాలు, అచ్చులన్నీ ఏమో Parameswari స్వరూపాలు. అంటే Parameswari శక్తి గనక లేకపోయినట్లయితే పరమేశ్వరుడు స్పందించలేడు. ఇది ఇందులో ఉండేటువంటి రహస్యం. అంటే అక్షరాల్లో కూడా ఆ శివశక్తుల ఏకస్వరూపం అనేటువంటిది ఏ విధంగా నిక్షిప్తం చేశారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అకారం నుంచి క్షకారం దాకా ఉండేటువంటి అక్షరాల సమూహం మొత్తము కూడా తన రూపంగా కలిగినటువంటి తల్లి కాబట్టి ఇక్కడ Matruka varna rupini అనేటువంటి నామంతో Parameswari కీర్తించబడుతూ ఉన్నది. ఈ రెండు శ్లోకాలని చదువుకుందాం. నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసనా లభ్య మహాప్రళయ సాక్షిణి Parashakthi పరానిష్ఠ ప్రజ్ఞానఘనరూపిణి మాధ్వీపానాలసా మత్తా Matruka varna rupini. ఈ విధంగా లలితా సహస్రనామ స్తోత్రంలో 115, 116 ఈ రెండు శ్లోకాలకి మనం యథాశక్తి అర్థం తెలుసుకున్నాము. తర్వాతి భాగంలో మరొక రెండు శ్లోకాలకి అర్థం తెలుసుకుందాం Parameswari అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.